ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల కారణంగా బుధవారం ఉదయం నాటికి 33,156 క్యూసెక్కుల వరద నీరు సోమశిల జలాశయానికి చేరుతుంది. ఇలాగే వరద నీరు కొనసాగితే దాదాపు మరో 12 టీఎంసీలు వచ్చి చేరే అవకాశం ఉంది. ఐఏబీ సమావేశంలో వరద వస్తే కాలువలు, నీటి విడుదల పరిశీలిస్తామన్న అధికారులకు రైతుల అవసరాలు తీర్చే మంచి అవకాశం రానున్నది. దీంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే తుఫాన్ ప్రభావంతో ఇప్పటికే జిల్లాలోని వాగులు, వంకల ద్వారా పలు చెరువులు నిండాయి. జలాశయం పూర్తి సామర్థ్యం 77.988 టీఎంసీలు కాగా ప్రస్తుతం జలాశయంలో 33.603 టీఎంసీల నీరు నిల్వ ఉన్నట్లు జలాశయ అధికారులు తెలిపారు. 303.691 అడుగుల మేర నీటి మట్టం నమోదైంది. 17, 18 రివర్స్ స్లూయిస్ ద్వారా 25 క్యూసెక్కుల నీరు డెల్టాకు విడుదల చేస్తున్నారు. నాన్ డెల్టాలైన ఉత్తర కాలువకు 5 క్యూసెక్కులు, దక్షిణ కాలువకు 40 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. 49 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అయితే సోమశిల ప్రాజెక్టు అధికారుల నిర్లక్ష్య ధోరణిపై ప్రజలు తీవ్రస్థాయిలో అసహనం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలోని అనంతసాగరం మండలంలో ఇటీవల టీడీపీ నిర్వహించిన పాదయాత్రలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు ఇదే విషయంపై జలాశయం అధికారులపై, ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇకనైనా అధికారులు స్పందించాల్సి ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.